రాష్ట్రంలో స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన కూటమి ప్రభుత్వ నిర్ణయంపై ఆటో డ్రైవర్లు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణం వల్ల లక్షలాది ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో విశాఖపట్నానికి చెందిన ఆటో డ్రైవర్ చింతకాయల శ్రీనివాస్ వినూత్న నిరసన చేపట్టారు. విశాఖపట్నం నుంచి అమరావతి వరకు పాదయాత్ర ప్రారంభించిన ఆయన ఆరోవ రోజు అన్నవరం చేరుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక ఆటో డ్రైవర్లు కలిసి సంఘీభావం తెలిపారు. చింతకాయల శ్రీనివాస్ మాట్లాడుతూ, ఉచిత బస్సు పథకం కారణంగా ఆటో డ్రైవర్ల జీవనోపాధి దెబ్బతింటోంది. కుటుంబాలు తీవ్ర ఆర్థిక కష్టాలు ఎదుర్కొంటున్నాయి. కాబట్టి ఈ పథకాన్ని వెంటనే రద్దు చేసి ఆటో డ్రైవర్ల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలి అని డిమాండ్ చేశారు.
నా పేరు చింతకాయల శ్రీనండి. నేను విశాఖపట్నం నుంచి అమరావతి దాకా ఫ్రీ బస్సు వద్దు, ఆటో డ్రైవర్లు ఆదుకోవాలని నేను ఈ యొక్క పాదయాత్ర చే- చేయబెట్టానండి. గత గత నెల పదిహేనో తారీఖు నుంచి ఫ్రీ బస్సులు ఈ ఈ ప్రభుత్వం ఫ్రీ బస్సులు పెట్టి ఈ ఆటో డ్రైవర్లకి అసలు బేరాలు లేకుండా, అసలు సర్వీసులు లేకుండా అయిపోయిందండి మా మా బతుకులు, ఆటో డ్రైవర్ బతుకులు. ఈ ఆటో డ్రైవర్ల కోసం నేను అందరి కోసం వాళ్ళ గురించి ఆలోచించి, గతంలో మేము క- కష్టపడుతూ బతికే వాళ్ళమండి. ఇప్పుడు కష్టపడినా కూడా మాకు ఏమి ఫలితం లేకుండా పోయిందండి. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా అర్థం చేసుకొని ఫ్రీ బస్సు రద్దు చేసి మా యొక్క ఆటో డ్రైవర్ల కష్టాలను తీరుస్తుందని నేను కోరుకుంటున్నానండి. ఈ నేను ఈ నెల రెండో తారీఖున బయలుదేరానండి. ఇరవై తారీఖు కల్లా అమరావతి చేరుకుంటున్నానండి. ఎవరైనా ఆటో సోదరులు ఉంటే నాతో పాటు ఇరవై తారీఖు అమరావతి రావాలని కోరుకుంటున్నానండి.